ఈ ముఖ్య గమనిక చదవండి. మీ కోళ్ళని సేలుకు పెట్టాలి అని అంటే పూర్తి వివరాలతో నా నెంబర్కి వాట్సాప్ చేయగలరు. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ ఒక బ్రదర్ వచ్చేసి పుంజు సేలుకు పెట్టడం జరిగిందండి. సేతువ ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీల పైన ఉంటుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే టూ ఇయర్స్గా చెప్పడం జరిగిందండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తాడేపల్లిగూడెం దగ్గర నారాయణపురంగా చెప్పడం జరిగింది. ఈస్ట్ గోదావరి డిస్టిక్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. దీని ధర విషయానికి వచ్చేస్తే పదమూడు వేలుగా ఫిక్స్డ్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అని అంటే నేను ఆ బ్రదర్ నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. ఓకే అనుకుంటే పూర్తి డీటెయిల్ తీసుకొని ట్రాన్స్పోర్ట్ ఎక్కడ దాకా ఉంది ఏంది అని చెప్పేసి పూర్తి డీటెయిల్ తీసుకొని అడ్వాన్స్ అయినా ఏదైనా పే చేసుకొని తీసుకోగలరు. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు ఒక బ్రదర్ సేలుకు పెట్టడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పడం జరిగింది. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేసి చెప్తే పదకొండు నెలలుగా చెప్పడం జరిగింది. దీని ధర విషయానికి వచ్చేస్తే ఐదు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ నేను ఎక్కడికైనా చేయగలను అని చెప్పేసి చెప్పాడు. ఎక్స్ట్రా ఛార్జెస్ మీవే అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీకు కావాలి అనుకుంటే డిస్ప్లేలో ఆ బ్రదర్ నెంబర్ ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటాము అని అంటేనే కాల్ చేయండి. పూర్తి డీటెయిల్ తీసుకున్న తర్వాతనే ఏ పుంజైనా కానీ, ఈ పుంజైనా కాదు ఏ పుంజైనా కానీ తీసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి. ఒక బ్రదర్ వచ్చేసి రెండు పుంజులు రెండు పెట్టెలు సేల్కు పెట్టడం జరిగిందండి. మన వీడియో ముందుకు పోయే కొద్దీ మీకు అవి వస్తాయి అన్నమాట. వీటి డీటెయిల్స్ విషయానికి వచ్చేస్తే టాప్ క్వాలిటీ భీమవరం మెట్టవాటం డబుల్ బాడీ పట్టాపుంజు పిల్లలుగా చెప్పడం జరిగింది. ఈ రెండు అబ్రాస్ కలర్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. మంచి టాప్ కలర్స్ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. వీటి ఏజ్ విషయానికి వచ్చేస్తే నైన్ మంత్స్గా చెప్పడం జరిగింది, అనగా తొమ్మిది నెలలుగా చెప్పడం జరిగింది. వీటి బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. హైట్ విషయానికి వచ్చేస్తే రెండు కూడా ఇరవై మూడుగా చెప్పడం జరిగిందండి. రెండు కలిపి వచ్చేసి ఏడు వేల ఐదు వందలుగా చెప్పడం జరిగిందండి ఆ బ్రదరు. ఇంకోటి ఏంటంటే మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటాము అని అంటే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా మేము తీసుకుంటాం అని చెప్తేనే కాల్ చేయండి. ఎవరు కూడా అడ్వాన్స్ ఎవరు పే చేయమాకండి. మీకు ఓకే అనుకున్న తర్వాతనే తీసుకోండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి Narsampet, Palnadu district. Transport available, extra charges అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను కానీ ఎక్స్ట్రా ఛార్జెస్ మీవే అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ బ్రదరే రెండు పెట్టెలు వచ్చేసి సేలుకు పెట్టడం జరిగిందండి. ఫుల్ రిచ్ వాటం అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. డేగా పెట్ట వచ్చేసి అందులో కాకిడేగ పెట్ట వచ్చేసి అందులో కొద్దిగా సజ్జలో ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. ఇంకోటి ఏంటనంటే వీటి విషయానికి వచ్చేస్తే ఈ రెండు పెట్టెల ధర వచ్చేసి సిక్స్ కే అంటే ఆరు వేలుగా చెప్పడం జరిగిందండి. రిచ్ వాటం పెట్టెలు వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి మూడు కేజీలుగా ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. టూ టైమ్స్ ఎగ్స్ పెట్టాయని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ పెట్టెలకు మాత్రం కొద్దిపాటి డిస్కౌంట్ ఉందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. మీరు కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అనుకుంటే నా వాట్సాప్కి కాల్ సారీ మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్తో చేయండి. నేను వాటిని అప్లోడ్ చేసి నేను మీకు కోళ్ళను సేల్ చేపిస్తాను. ఇంకోటి ఏంటంటే నాకు ఎటువంటి రూపాయి కూడా ఛార్జెస్ చేయాల్సిన అవసరం లేదండి. నేను ప్రతి ఒక్కటి కూడా నేను ప్రతి ఒక్క వీడియోలో నేను ఇదే చెప్తున్నా, కొద్దిగా జాగ్రత్తగా పడండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న కాకి వచ్చేసి ఒక బ్రదర్ సేల్కు పెట్టడం జరిగిందండి. ఫుల్ డబల్ బాడీ అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పడం జరిగిందండి. దీని బరువు విషయానికి వచ్చేస్తే మూడు కేజీలుగా చెప్పడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పదకొండు నెలల పట్టా అని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగింది. దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే పదిహేను వేలుగా చెప్పడం జరిగిందండి. మీకు కావాలి మేము తీసుకుంటామనంటే ఆ బ్రదర్ నెంబర్ నేను డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటేనే వీడియో కాల్ చేసి పూర్తి వివరాలు తీసుకున్న తర్వాతనే ఈ కోడైనా కాదు ఏ కోడైనా కూడా అలానే తీసుకోండి. డబ్బులు ముందుగా పే చేయమాకండి, దయచేసి నేను ముందుగా చెప్తున్నా, ఇది ఒకటి ఆలోచించండి. వీడియో మాత్రం ఎవరు స్కిప్ చేయమాకండి దయచేసి కూడా. ఇంకోటి ఏంటంటే మీ కోళ్ళను కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే నాకు పూర్తిగా క్లారిటీగా కోడిని వీడియో తీసి ఫోటోలు తీసి నాకు పెట్టండి. నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. నాకు ఎటువంటి రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. సేల్ చేసినందుకు ఏమైనా అమౌంట్ ఇవ్వాలా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. నేను మళ్ళీ మొన్న వీడియోలో చెప్పా, మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నా, ఎవ్వరు కూడా నాకు ఒక రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీరు చేయాల్సిందల్లా ఒకటే, మన ఛానల్ని స్ప్రెడ్ చేయండి, అంటే ప్రమోట్ చేయండి. అంటే ప్రమోట్ చేయాలంటే ఏం చేయాలంటే మీరు కంపల్సరీగా ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, thank you అండి.